మిత్రులారా, ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ వైపు ఉన్నటువంటి bike parking place, premium parking. Modi ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రైవేటీకరణ, రైల్వేలు ప్రైవేటీకరణ చేస్తున్న భాగంగా ఈ రైల్వే పార్కింగ్ సంబంధించినటువంటి ఈ బైక్ పార్కింగ్ కూడా ప్రైవేటీకరణ చేశారు. ఇక్కడ చూడండి, గంటకి ఇరవై రూపాయలు, రెండో గంటకి నలభై రూపాయలు, ఇట్లా గంటకి ఇరవై రూపాయలు పెరుగుతూ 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 ఒకరోజు బైక్ పార్కింగ్కి నాలుగు వందల ఎనభై రూపాయలు వసూలు చేస్తున్నారు ఒక రోజు బైక్ పార్కింగ్ చేస్తే. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎంఎంఎం ఎంఎంటిఎస్ ట్రైన్ ఎక్కితే ఐదు రూపాయలే, పోయి వెళ్ళి వస్తే పది రూపాయలు అవుతుంది లోకల్లో వెళ్తే. బైక్ పెట్టి వస్తే ఒక రోజుకి నాలుగు వందల ఎనభై రూపాయలు. ట్రైన్కి వెళ్తేనేమో పది రూపాయలు అవుతుంది, లేదంటే ఖమ్మమో వరంగల్ ఇతర జిల్లాలకు వెళ్తే నూట ఎనభై రెండు వందల రూపాయలు అవుతుంది. ఇక్కడ అదే బైక్ పార్కింగ్ ఒక రోజుకి నాలుగు వందల ఎనభై రూపాయలు ముక్కుపిండి మరీ వసూలు చేస్తున్నారు. ఇది మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటీకరణ చేసిన భాగమే. ఇది ఒక్కటే కాదు, సికింద్రాబాదే కాదు, మొత్తం నాలుగు వందల పైగా రైల్వే స్టేషన్ని ప్రైవేటీకరణ చేసిన మోడీ వచ్చిన తర్వాత. అట్లనే రెండు వందల అరవై పైగా గూడ్స్ సంబంధించినటువంటి ఆ పరికరాలకు సంబంధించిన మొత్తం కూడా ప్రైవేటీకరణ చేశారు. మొత్తం ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి షాపును కూడా ప్రైవేటీకరణ చేసి ఈనాడు ముక్కుపిండి ఒక్కొక్కరిని బైక్ పార్కింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. అట్లనే ఐదు వందల పైగా కార్ పార్కింగ్ చే ప్రీమియం పార్కింగ్ మీద వసూలు చేస్తున్నారు. దీని మీద ఎప్పుడో సంవత్సరం క్రితమే ఇక్కడ సికింద్రాబాదు ఎంపీ అయినటువంటి కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డిని కూడా వెళ్ళి కలిస్తే అయ్యో ఇంత దోపిడీ జరుగుతుందని చెప్పేసి నెత్తి నోరు బాదుకున్నటువంటి కిషన్ రెడ్డి చెప్పి కూడా రెండేళ్ళు అవుతున్నా కానీ ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. బైక్ పార్కింగ్ చేస్తే ఏదో ఇరవై రూపాయలు పది రూపాయలు ఉంటుంది కానీ నాలుగు వందల ఎనభై రూపాయలు పేద ప్రజల దగ్గర వసూలు చేస్తారా? ఇది అన్యాయం కాదా? మళ్ళీ ఓట్లు ఎలా అడుగుతారని చెప్పేసి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. యువత ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్రోలు, డీజిల్, గ్యాస్ అన్నిటిని కూడా పెంచుతూ ఆఖరికి హిందూ పండుగలు వస్తే ఒక లోపలికి వెళితే లోపలికి వెళ్ళినందుకు కూడా ప్లాట్ఫామ్ టికెట్ నలభై రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు హిందూ పండుగలు వస్తే. మళ్ళీ హిందువులు అని అంటారు. ఈనాడు బైక్ పార్కింగ్కి నాలుగు వందల ఎనభై రూపాయలు ఎలా వసూలు చేస్తారు? ఈనాడు ప్రజలను ఓట్లు ఎలా అడుగుతారని చెప్పేసి కూడా ఈ సికింద్రాబాద్ ప్రజలు గమనించాలి. ఇకనైనా మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా ఈనాడు ప్రజలు ఆలోచించాలని చెప్పేసి యువజన సంఘం పీవైఎల్గా మేము కోరుతా ఉన్నాం. ప్రజలు మళ్ళీ ఆలోచించాలి. మోడీ ప్రభుత్వం వస్తే ఒక రైల్వేనే కాదు, విమానాశ్రయాలు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ యువకులకి ఎటువంటి అవకాశాలు లేకుండా ప్రైవేటీకరణ చేస్తున్నారు. కాబట్టి దీని మీద యువత ఆలోచించాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. ఇది సికింద్రాబాద్ రైల్వే పార్కింగ్లో పదో నెంబర్ వైపు ఉన్నటువంటి ప్లాట్ఫామ్ వైపు దారి. ఇటువైపు ఎక్కువ కార్లు, ఆటోలు కానీ ఏదైనా వెహికల్స్ వస్తే ఈ పార్కింగ్ ఫీజు కూడా వసూలు చేయడానికి పెట్టిన ఫీజు. ఇగో పన్నెండు నిమిషాల లోపల వస్తే ఫ్రీ. పన్నెండు నిమిషాల్లో ఒక వెహికల్ పోయి డ్రాప్ చేసి తిరిగి రావాలి, ఆ లోపలనే ఫ్రీ. అంటే అక్కడ ఎంట్రీ ఉంటుంది, ఆ ఎంట్రీ నమోదు చేసుకోవాలి.
అక్కడ ఎంట్రీ నమోదు చేసుకొని తిరిగి వచ్చే లోపల పన్నెండు నిమిషాల్లో ఫ్రీ, లేకపోతే పన్నెండు నుంచి ఇరవై నిమిషాల లోపల వంద రూపాయలు కట్టాలి. ఒక ఆటో కానీ, ఒక కారు కానీ, క్యాబ్ వాళ్ళు కానీ పొరపాటున ఇంకొక ఎనిమిది నిమిషాలు లేట్ అయితే వంద రూపాయలు కట్టాలి. ఇరవై నుంచి ముప్పై ఐదు నిమిషాలు అంటే ముప్పై ఐదు నిమిషాలు అయితే ఎంట్రీ అయితే రెండు వందలు కట్టాలి. పొరపాటున ముప్పై ఐదు నిమిషాలు కనుక అక్కడ దాటితే, ముప్పై ఐదు నిమిషాలు దాటితే ఐదు వందల రూపాయలు చెల్లించి రావాలన్నమాట. ఒక సొంత కారు ఉన్నోళ్ళు అయితే వాళ్ళు బరాయిస్తారేమో కానీ క్యాబ్ మాట్లాడుకున్న వాళ్ళు, సొంతంగా కారు కొనుక్కొని తనే డ్రైవింగ్ నడుపుకునేటోళ్ళు, ఆటో వాళ్ళు మాత్రం ఇది తెలియకపోతే మాత్రం చాలా నష్టపోతున్న పరిస్థితి ఉంది. మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ లెవెల్లో కట్టారు. చాలా మంది ఏమంటున్నారంటే ముసలోళ్ళని, వాళ్ళ తల్లిదండ్రులని లేకపోతే లగేజ్ వేసుకొని వెళ్ళి కార్లు ఒకేసారి దించి రావడం అనేది సాధ్యం కావట్లేదు అని చెప్పేస్తున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే రెండేళ్ల క్రితం ఎనిమిది నిమిషాలనే ఫ్రీ పెట్టారు. రెండేళ్ల క్రితం పీవైఎల్ పోరాట ఫలితంగా ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు పన్నెండు నిమిషాలుగా మార్చారు. అంటే ఇది కూడా చాలా నష్టమే. కానీ ఒక అర్ధ గంట అనేది పెట్టుకోకుండా వెహికల్స్ ఎక్కువ ఉండే అనే దాని మీద చేశారు. ఇది సరైనది కాదుగా మేము వస్తున్నాం. ఇది పార్కింగ్ దోపిడీ, ప్రైవేటీకరణలో భాగంగానే ఈ లెవెల్లో దోపిడీ చేస్తున్నారు. ఒకటో నెంబర్ వైపు ఏమో గంటకి రోజంతా బైక్ పార్కింగ్ చేస్తే నాలుగు వందల ఎనభై రూపాయలు, ఇటువైపు వేస్తేనే ఈ దోపిడీ, అటువైపు ఇటువైపున లోపల పోయినా అంతా ప్రైవేటీకరణలో భాగంగా దోపిడీ చేస్తున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా పీవైఎల్ ఖండిస్తూ ఉంది. ఈ సికింద్రాబాద్ పరిధిలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి నిలబడతా ఉన్నారు, ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళాను. కానీ ఎటువంటి చర్యలు లేవు, తగ్గించలేదు. ప్రజలు, యువత ఆలోచన చేయాలి. మళ్ళీ ఓటేస్తే ఈ పార్కింగ్ ఫీజులు పెరిగిపోతాయి, మా రైల్వే సంబంధించినటువంటి ఫీజులన్నిటి కూడా పెరిగిపోతాయి. అందుకే ఓటేసేటప్పుడు బీజేపీ ప్రభుత్వం పట్ల జాగ్రత్తతో వ్యవహరించాలి. అట్లనే కిషన్ రెడ్డి పట్ల కూడా దృష్టి తీసుకెళ్ళాం కానీ పట్టించుకోలేదు. ఆయనకు ఓటేసేటప్పుడు కూడా సికింద్రాబాద్ పరిధిలో ఉన్న ప్రజలు కూడా, యువత కూడా ఆలోచించాలని చెప్పేసి పీవైఎల్గా మేము కోరుతా ఉన్నాం.